తొమ్మిదవ ఆయుర్వేద దినోత్సవ వేడుకలలో భాగంగా ఈరోజు శనివారం నాడు ప్రభుత్వ ఆయుర్వేద బోధనాసుపత్రి, అనంతలక్ష్మి ప్రభుత్వ ఆయుర్వేద వైద్య కళాశాల మరియు వయోవృద్ధుల సంక్షేమ సంస్థ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర దేవాలయం బట్టల బజార్ వరంగల్ నందు ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో doctor Eshwar, house surgeon doctor Harish, doctor Nagaraju, doctor Akhila, doctor Nikhila, doctor Chaitanya Bhargavi, ఫార్మాసిస్టులు భాగ్యలక్ష్మి, వి ఓదేలు, ఇతర వైద్య సిబ్బంది జూరా, రాధా, జమీల్, లక్ష్మి పాల్గొన్నారు.
పబ్లిక్ కూడా వాళ్ళు వచ్చిన పేషెంట్స్ కూడా
ఓదేలు గారు, దయాకర్ గారు మందులు ఇచ్చేటప్పుడు ఇట్లా వేసుకోండి అని చెప్తే అయిపోద్ది. మళ్ళీ మా దగ్గరికి ఎందుకు వస్తారు? చెప్పండి, అక్కడే చెప్పండి. మళ్ళీ
అడగలేదు.
చెప్పాలి, మళ్ళీ మా దగ్గరికి వస్తే వాళ్ళకి టైం వేస్ట్ కదా వాళ్ళకి. ఈ 5 నిమిషాల్లో ఎక్కడికి వెళ్ళిపోతారు.
ఆనే ఉన్నది, నీ కుడి చేతి వైపుకే ఉన్నది.
అమ్మ
ఇక్కడే రాయించుకునేది బాగున్నాం.
రాయించుకోండి, రాయించుకోండి. ఎక్కడ రాయించు? ఇక్కడే రాయించుకోండి. రాయించుకొని మెడిసిన్ రాసిస్తారు.
వీడియో తీస్తున్నా.
వాళ్ళు వేదిక ఇచ్చారు, మీరు ఏర్పాటు చేశారు, మీరు ఉండాలి మా దగ్గర.
ఒక్క నిమిషం.
కట్ చేయండి ఇక. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. నేను ఇక వీడియో తీస్తున్నా, కొద్దిసేపు తీసిన రెండు.
మా సారు మా కార్పొరేటర్ హస్బెండ్, మా ఇక్కడ ఈ కార్పొరేటర్ మాకు ఇప్పుడు మేమైతే ఎవరైతే అరేంజ్ చేసుకున్నామన్నామో వారి దాంట్లో వన్ ఆఫ్ the member sir Bhojaraju sir. ఇప్పుడు మీరు ఎప్పుడున్నా మాతో ఒకసారి మా కాంటాక్ట్ అయితే మీరు ఎప్పుడు మీరు మన ఆయుర్వేద అనంతలక్ష్మి ఆయుర్వేద హాస్పిటల్.
నేను మొత్తం వీడియో కవర్ చేస్తాను, వీడియోనే తీస్తున్నా.
నమస్కారం సార్.
అంతకుముందు ప్రాబ్లం వచ్చినప్పుడు 2 ఇయర్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు అదంతా నేనే సాల్వ్ చేస్తాను.
ఇటు చూడండి.
మేడం మీరు రండి.
మీ కాలేజీ అప్పుడు సుశీలదేవి హై స్కూల్లో ఈ దాని అప్పుడు ఏంటిది మన జనతా అక్కడ దాదాపు 30 ఏళ్ళు.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో కమిటీ అధ్యక్షులు అశోక్ గారు మరియు మన కార్పొరేటర్ గారు మరియు మిగతా మా సీనియర్
గోవిందరాజు
గోవిందరాజులు మరియు కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. మరియు ప్రభుత్వ ఆయుర్వేదిక్ హాస్పిటల్ సీనియర్ డాక్టర్ గారు హరికిషన్ గారు మరియు ఇన్ఛార్జ్ గారు మన ఈశ్వర్ గారు మరియు వైద్య బృందము కవిత గారు, సీనియర్ డాక్టర్ గారు జ్యోతి గారు, మరి అందరికీ కూడా మేము ధన్యవాదాలండి.
కవిత గారు, జ్యోతి గారు,
ఈరోజు మనం ఇక్కడ senior citizen welfare association Warangal గారి ఆధ్వర్యంలో ఇక్కడ మనం ఈ ప్రభుత్వ ఆసుపత్రి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రజలందరికీ మరి ప్రజల వద్దకే వైద్యం అనే ఉద్దేశంతో ఇక్కడ ప్రజల వద్దకు వైద్యం రావాలనే ఉద్దేశంతో, అంతేకాకుండా ఆయుర్వేద వైద్యము ప్రజలందరికీ కూడా అవగాహన కలగాలనే ఉద్దేశం. ఇక్కడ పెద్ద హాస్పిటల్ ఉన్నది, సీనియర్ హాస్పిటల్ ఇది. మన తెలంగాణ రాష్ట్రంలో ఇది రెండవ ఆయుర్వేదిక్ హాస్పిటల్. ఇది పీజీ హాస్పిటల్ కావాలి. ఈ క్రమం లోపల మనం ఇది అందరికి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది అంతటా బస్తీలలో కాలనీలలో మనం ఏర్పాటు చేస్తున్నాం. వారు సీనియర్ డాక్టర్లు అందరూ కూడా మనకు కోఆపరేషన్ చేస్తున్నారు, వారికి ధన్యవాదాలు. ఇక్కడ మనకు ఈ హోస్టింగ్ ఇచ్చినటువంటి కమిటీ అధ్యక్షుల గారికి, తర్వాత కార్పొరేటర్ గారికి అందరికీ ధన్యవాదాలు. దీన్ని ఈఓ గారికి అందరికీ ధన్యవాదాలు అర్పిస్తున్నాం.
ఈఓ గారికి.
దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా భక్త మహాశయులకు కోరుకుంటున్నాం.
వరంగల్ రామన్నపేటలో ఉన్న బట్టలబార్ లోపల వెంకటేశ్వర గుడి లోపల ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రాంతంలో వృద్ధుల యొక్క వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఇందులో వృద్ధులకు పరీక్షలతో పాటు ఉచితంగా మందులు అందజేయడం జరిగినది. ఇది అనంత ఆయుర్వేద హాస్పిటల్ వారు సహకారంతో, అలాగే మా Warangal senior citizen association Warangal వారి సహకారము, అట్లాగే హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ రామన్నపేట వాళ్ళు బట్టల బార్ వాళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే డాక్టర్లందరికీ, ఇంకా వైద్య సిబ్బంది అందరికీ, పీజీ స్టూడెంట్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే టెంపుల్ ఈవో గారికి ఆ సిబ్బంది కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అయితే ముఖ్యంగా చెప్పేది అంటే అలోపతి కంటే ఆయుర్వేదిక్ చాలా శ్రేష్టమైనది. దీంతో విధమైన సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండయి. ఇంగ్లీష్ మందులు వాడడం వల్ల అసిడిటీ రావడానికి అవకాశం ఉంటుంది. ఆయుర్వేదిక్ లేటుగా అయినా కూడా ప్రాసెస్ లేట్ అయినా కూడా ఫాస్ట్గా ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేయడం ఏంటంటే, మీరు ముఖ్యంగా ఇంగ్లీష్ మెడిసిన్స్ హటావో are ayurvedic బులావో.
ayurvedic బులావ్.
అయితే నేను డాక్టర్ని అయినా కూడా నేను చెప్తున్నాను, ఎందుకంటే ఆయుర్వేదిక్ వల్ల చాలా లాభం ఉంది.
మాది ఇక్కడ ఈ బట్టల బజార్లోనే మాకు వాసవి హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక మెడికల్ సంబంధించింది, ఎవరికైనా మాకు సహాయం చేసేటందుకు మాకు ఒక సంస్థ ఉంది. దానిలో మీరు ఎప్పుడు ఏది వైద్య శిబిరాలు నిర్వహించినా, ఏది ఎక్కడ ఎవరికైనా నిర్వహించినా మా సంస్థ నుంచి మాతో ఎంత వీలైతే అంత మేము ఇవన్నీ డబ్బుతో కూడుకున్న పని కాబట్టి డబ్బుతోనే మా సంబంధించిన సంస్థను కాంటాక్ట్ చేసేది ఉంటే మా సంస్థ నుంచి దానికి సంబంధించిన ఫండ్స్ కూడా అరేంజ్ చేయగలుగుతాము. ఇది జనరల్గా మా సంస్థ కరోనా టైంలో చాలామంది డబ్బు గురించి ఇబ్బంది పడుతూ అట్లా ఉన్నారు అన్న ఉద్దేశంలో అప్పుడు మా అంతలో మేము ఒక 30 మందిని కలిసి సంస్థను ఏర్పాటు చేశాము. దానిలో ఇప్పటివరకు మా దగ్గర ఇంకా మిగులు ఫండ్స్ ఒక 3 లక్షల రూపాయల వరకు కూడా ఉన్నాయి. దానిలో ఒకటి మాకు చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే దానిలో వైశ్య సంబంధించింది ఎవరికైనా పెద్ద హాస్పిటలైజేషన్ అయినా కూడా 25,000 వరకు కూడా హాస్పిటలైజేషన్ గురించి ఇస్తారు, లేదా ఆపరేషన్స్ గురించి కూడా ఇస్తారు. ఎవరైనా వైశ్య కమ్యూనిటీ వాళ్ళు ఉండేది మటుకు వాళ్ళు ఎప్పుడు అప్లికేషన్ వచ్చినా వాళ్ళకి సంబంధించింది మా డాక్టర్ ద్వారా కన్సల్ట్ చేసి వాళ్ళకు 25,000 రూపాయల వరకు ఉచితంగా మేము సహాయం అందజేస్తున్నాము. ఇప్పటివరకు దాదాపు ప్రతి సంవత్సరం 8 నుంచి 10 మంది మాతో తీసుకుంటున్నారు. దాన్ని అందరూ ఎవరైనా వినియోగించవలసిందిగా మనవి.
ధన్యవాదాలు.
మీ పెద్దలందరికీ నమస్కారం సార్. మాకు చిన్న అవకాశం దొరకాలని మేము టవల్ వేసేసుకుంటాము. ప్రతి నెల మీ సర్వీస్ని వాడుకుంటాము.
తప్పకుండా సార్.
కంపల్సరీ.